Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ఫోర్. అభి ఆ తేళ్లని జర్లని పక్కకు పంపించి ఫీలింగ్స్ తెప్పించనా అంటూ అతని చేతులు ఆమె హృదయ శిఖరాల మీద వేసి స్మూత్గా అక్కడ రబ్ చేస్తూ ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే పాపం హారిక ఎంత కంట్రోల్గా ఉన్నా ఆమె హ్యాండ్స్ అతని వీపుకు చేరుతున్నాయి. అప్పుడు ఆమె కళ్ళ ముందు పెళ్లి మండపంలో బలవంతంగా తాళి కట్టి తల్లిదండ్రులను బెదిరించి కొట్టి తీసుకొని పోయినవి గుర్తుకు వచ్చి I hate you అంటూ గట్టిగా నెట్టేస్తుంది. నువ్వు నా తల్లిదండ్రులను కూడా దూరం చేశావు, I hate you అని గట్టిగా అరుస్తూ చెప్తుంది. అభి పక్కకు జరుగుతూ I love you అని పొట్టి, I hate you అంటే ఎలా చెప్పు అంటున్నాడు. హారిక I love you అంటే నా హార్ట్లో ఈ వరల్డ్ మొత్తంలో నాకెవరు ఎక్కువ ఇష్టం అంటే నువ్వే అన్నప్పుడు ఆ పదం వస్తుంది. కానీ ఈ దునియాపై ఎవరినైనా ఇష్టపడతానేమో కానీ నిన్ను మాత్రం ఈ జన్మకి ఇష్టపడను. ఈ జన్మకి I love you అనే మాట నా నుంచి రాదు. నేను ఎక్కడికో వెళ్ళి జాబ్ చేస్తే వాళ్ళు నీ వాళ్ళని పతనం చేస్తాను అంటున్నావు. నా వల్ల ఒకరు ఇబ్బంది పడితే నేను తట్టుకోలేను. అయినా నా కోసం ఆఫీసు కొని నన్ను చేరినట్టుగా నా మనసులో చేరటం అంటే అది జరగని పని. ఇక్కడ నేను ఒక వర్కర్ని, నా వర్క్ మాత్రమే నేను చేస్తా అంటూ బరాబరా బయటికి వెళ్ళిపోయింది. అభి దాని బాడీ రెస్పాండ్ అవుతుంది అని రాక్షసి ఎంత కవర్ చేసుకుంటుంది అని కొత్తగా ఆఫీస్ తీసుకున్నారు కదా. అభి వర్క్లో చాలా సిన్సియర్గా ఉంటాడు, అందుకని అఖిల్తో వర్క్లో మునిగిపోయాడు. హారిక క్యాబిన్లో నుంచి వచ్చాక ఆమె కోవర్కర్స్ అభి సార్ నీ హస్బెండా అని ఆశ్చర్యంగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే హారికకి బీపీ పెరిగి అవును ఆ రాక్షసుడే నా హస్బెండ్, వాడి నుంచే విముక్తి పొందాలని అనుకుంటున్నా, ఈ టాపిక్ ఇంత కంటే తెస్తే మాత్రం బాగుండదు అని సీరియస్గా చెప్పి తన వర్క్ తాను చేసుకుంటుంది. హారిక లంచ్ టైంలో కూడా ఎవ్వరితో మాట్లాడకుండా సైలెంట్గా తన వర్క్ తాను చేసుకుని త్వరగా తన వర్క్ కంప్లీట్ చేసుకుని బయటికి కూడా వచ్చేసింది. అభి మార్నింగ్ అలా చేశాడు కానీ తర్వాత ఆమెను కదిలించలేదు. అభి చెయ్యబట్టి ఫ్రెండ్స్తో కూడా మాట్లాడలేక అసలు ఆఫీసులో ఉండబుద్ధి కాక బయటికి వచ్చింది. తను ప్రెగ్నెంట్ అని అభి చెప్తున్నాడు అంటే కాస్త ఆమెకు గుండెలో దడగా ఉండి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ హాస్ డాక్టర్తో చూపించుకొని అన్ని టెస్టులు అయిపోయాక డాక్టర్ రిపోర్ట్లు చూస్తూ ఏడు వారాల ప్రెగ్నెంట్ అన్నది. హారికకి భూమి గిరా గిరా తిరుగుతుంది. నేను కడుపుతో ఉన్నాను అని నాకే తెలియకుండా ఆ రాక్షసుడికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఈ బేబీ ఉంటే ముందు అతనితో జీవితం భయాన్ని రేపుతుంటే హారిక నేను అబార్షన్ చేయించుకుంటా అన్నది. ఆ డాక్టర్ హారికని చూస్తూ మెడలో తాళి కూడా మార్నింగ్ తీసేసింది కదా. డాక్టర్ అసహ్యంగా మొహం పెట్టి పిచ్చి తిరుగుళ్ళు తిరగటం దేనికి, ఇప్పుడు అబార్షన్ అనటం దేనికి, అంత ఆగలేకపోతే సేఫ్టీ వాడొచ్చు కదా అని కోపంగా అంటుంటే అప్పుడే ఆ హాస్పిటల్ పెద్ద డాక్టర్ ఆ రూమ్లోకి వచ్చింది. ఎందుకంటే హారిక టెస్ట్ల దగ్గర ఉన్నప్పుడు ఆమెకు సీసీ కెమెరాలో కనిపించింది. ఏదో అర్జెంటు వర్క్ ఉండి గబాగబా చేసుకుని పరుగున వస్తూనే ఉంది. అప్పటికే అక్కడ ఉన్న డాక్టర్ హారికని తిడుతుంటే సారిక ఫ్రెండ్ కీర్తన అక్కడ ఉన్న డాక్టర్ని షటప్, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అనగానే ఆ డాక్టర్ మేడం అబార్షన్ అనగానే కోపం వచ్చింది అంటుంటే కీర్తన హారిక కేసి చూసి అసహనంగా నా క్యాబిన్కి రా మాట్లాడుకుందామని హారికని తీసుకుని వెళ్ళింది. ఇద్దరూ అక్కడ కూర్చుని హారిక అబార్షన్ చేపించుకుంటా అనటంలో తప్పు లేదు. ఎందుకంటే కీర్తనకి హారిక పరిస్థితి ఫస్ట్ డే నుంచే తెలిసింది. హారిక తీసుకోకూడని పనిష్మెంట్ తీసుకుంది అని ఆమెకు అర్థమైంది. తాను వన్ మంత్ క్రితం సారిక ఫోన్ చేస్తే సారికాని చూసి హారికాని కూడా చూసి వచ్చేటప్పుడు హారికాకి చెప్పకుండా సారికాకి హారిక ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఆమెకు అన్నీ తెలిసి ఇప్పుడు హారికని ఎలా ఆపాలో అర్థం కాక నీ పెయిన్ని నేను అర్థం చేసుకోగలను, కానీ ఒక ఆడదానిగా ఆలోచించు హారిక అన్నది. హారిక కోపంగా ఏం ఆలోచించాలి మేడం, మృగంలా నా తప్పు ఒప్ప అనేది ఆలోచించకు ఆలోచన కూడా లేకుండా పనిష్మెంట్ అంటే అలానే ఇవ్వాలని ఏం లేదు కదా, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, అలా నన్ను శిక్షించినా ఈరోజు ఇంత బాధపడను అంటుంటే కీర్తన నీ పరిస్థితి నాకు తెలుసు హారిక, కానీ అతను ఎలాంటి వాడైనా నీ కడుపులో బిడ్డ కదా, కొద్దిగా తల్లిగా మమకారం చూపించు అన్నది. హారిక అటువంటి రాక్షసుడి బిడ్డని నా కడుపులో ఉంచుకున్నా రేపు ఆ బిడ్డకు కూడా అటువంటి లక్షణాలే వస్తే నాలాగా ఇంకొక అమ్మాయి జీవితం పాడు కావాలా, అదేదో ఆదిలోనే అంతం చేస్తే పోతుంది కదా అన్నది. కీర్తనకి హారిక బాధ తెలుస్తున్నా కానీ సారిక గురించి తెలిసినది. సారిక విషయంలో అభి దేవుడు అయితే హారిక విషయంలో రాక్షసుడు. హారిక కడుపులో బేబీ, సారిక జీవితం శూన్యంగా ఉంది, అందులో ఒక వెలుగు అవుతాడు అని కీర్తన బాధ. అందుకని హారికతో కీర్తన భారంగా శ్వాస తీసుకుని నీ పరంగా న్యాయమే, కానీ సారిక నీకు విడుదల చేస్తేనే నువ్వు బయటికి బయట ఉన్నావు అని నీకు అని ఆ సంగతి నీకు తెలుసు కదా. నీకు తెలియని గర్భం ఆమెకు తెలుసు కనుకనే నీకు ప్రశాంతతనివ్వటానికి పంపించింది. ఎందుకంటే నువ్వు ఎంత హెల్త్గా ఉంటే హెల్దీగా ఉంటే బేబీ అంత హెల్దీగా ఉంటుంది. సారిక నిన్ను పంపించేటప్పుడు నువ్వు తప్పు చేశావా ఒప్పు చేశావా అని అక్కడ అప్పుడు నిరూపణ ఏమీ లేకపోయినా అభి బిడ్డ ఆమెకు ప్రాణం. ఒకసారి సారిక ప్లేస్ నుండి నువ్వు ఆలోచిస్తే అభి గురించి కాకపోయినా సారిక గురించి అయినా ఆలోచిస్తావు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ మనిషివి, మంచి చెడులు తెలిసిన దానివి. జంతువులు కూడా ఏ మంచి చెడు తెలియకుండా కూడా గర్భం దాల్చే టైంలో మరొక జంతువుతో కలుస్తుంది. ఆ జంతువుతో ప్రేమేమీ పెట్టుకోదు, కానీ ఆ పుట్టిన బిడ్డపై ఎంతటి మృగమైనా కానీ ప్రేమను పెట్టుకుంటుంది కదా. అలా ఆలోచించు అని సారిక గురించి చాలాసేపు చెప్పింది. కొంత అభి గురించి కూడా చెప్పింది. ఆ క్షణం హారిక సారిక గురించి కాకపోయినా మంచి చెడు తెలియని జంతువులే బిడ్డలని అపురూపంగా చూసుకుంటాయి, మరి నేను జంతువు కంటే హీనం అవ్వాలా అని ఆమె మనసులో అభిని రాక్షసుడిగా జంతువుగానే అనుకొని ఆ బిడ్డను కనటానికి నిర్ణయించుకుంది. అదే విషయం కీర్తనతో ఆ రాక్షసుడి గురించి ఆ సారిక మేడం గురించి నాకైతే అనవసరం, నేను మరీ జంతువు కంటే హీనం అనుకోవటం లేదు కనుక అబార్షన్ చేసుకోను అంటూ వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళాక ఆమె మనసు అంతా గజిబిజిగా అనిపిస్తుంది. అక్కడ దగ్గరలో టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి గర్భగుడిలో దేవుణ్ణి చూస్తూ మండువాలో కూర్చుని ఆలోచిస్తుంది. ఇక్కడ ఉండి ఏదో ఒక జాబ్ చేసుకుంటే ఈ రాక్షసుడు వాళ్ళని నిజంగానే పాతాళంలోకి పంపిస్తాడు. తాను దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుదామంటే సర్టిఫికెట్స్ లేకుండా కష్టమైన పనిని చెయ్యలేదు. ఆయన డూప్లికేట్ సర్టిఫికెట్లతో ఎక్కడో జాబ్ చేసినా కానీ ఈ రాక్షసుడు ఇట్టే పట్టేస్తాడు. ఏం చెయ్యాలి? ప్రశాంతమైన చోటుకు వెళ్ళి నేను నా బిడ్డ ఎలా బ్రతకాలి? ఇక్కడ ఉంటే వీడు బ్రతకనీయడు. సారికాకు ఆ బేబీ కావాలి అని హారికని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తుంది. అందరి నుంచి తప్పించుకోవాలి ఎలా అని ఆలోచిస్తుంటే అక్కడికి హారిక తల్లిదండ్రులు వచ్చారు. హారిక వాళ్ళని చూసి కూడా చూడనట్టు వేరే కేసి చూస్తుంటే వాళ్ళు హారిక దగ్గరికి వచ్చి మా మీద అలకనా అమ్మా అన్నారు. హారిక కంట్లో నీళ్లు గిరా గిరా తిరుగుతున్నాయి. కానీ అవి లోపల ఒత్తి పెట్టుకుని మీరెవరో నాకు తెలియదు, మీ మీద కోపం చేయటానికి నేనెవర్ని అని బాధగా అన్నది. హారిక తల్లి హారిక పక్కన కూర్చుని మమ్మల్ని క్షమించలేవా, కనీసం కనిపించినందుకైనా అని బాధగా అంటే హారిక, మేడం మీరు కనిపించారు, మీ పెంపకం ఎలాంటిదో కూడా మీ బిడ్డ ఎలాంటిదో కూడా మీకు తెలియకపోవటం విచిత్రంగా లేదు అంటుంటే హారిక తండ్రి కూడా ఏదో జరిగిపోయిందిలేమ్మా, కడుపుతో ఉన్నావు, ఇలా నువ్వు బాధపడుతూ ఉంటే మేము ఎలా నిలవగలము అంటుంటే హారిక, ఓ ఆ రాక్షసుడు మీ దగ్గరికి వచ్చి హారిక తప్పేమీ లేదు అని చెప్పి చెప్పేసి అతని తప్పు అతను ఒప్పుకున్నాక అప్పుడు మీ బిడ్డ ఎటువంటిదో మీకు తెలిసిందా అంటే హారిక తల్లి, అంత చేసిన వాడు తప్పు ఒప్పుకోవటం గొప్పే కదమ్మా, తప్పులు చేయటం మానవ సహజం, ఒప్పుకున్నవాడే కదా మనిషి, అతనిలో మానవత్వాన్ని చూశాము, అయినా నీకు ఇష్టం లేకుండా అల్లుడి దగ్గరికి వెళ్ళమనటం లేదు కదా, మా దగ్గర ఉందూరా అన్నారు. హారిక, మీకు అల్లుడయ్యాడేమో, నాకు మొగుడు కాలేదులే, ఆ తాలిబంధం కూడా లేకుండా మార్నింగ్ తెంపేసుకున్నాను. నేను నేనే పరిస్థితిలో ఉండి ఇంటికి వచ్చానో ఆ రోజు మీకు అర్థమయ్యి ఉంటే ఈరోజు మీకు బిడ్డ మిగిలేది. ప్లీజ్ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని గట్టిగా అరుస్తూ మొండిగా చేస్తుంటే హారిక తల్లిదండ్రులు దూరంగా ఉన్న అభిని చూస్తే అతను వెళ్ళిపోమ్మన్నాడు. వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. హారికకి చాలా బాధగా అనిపించింది. కానీ పెంచిన తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోలేదు. ఈరోజు అభి వెళ్ళి చెప్పేదాకా వాళ్ళకి రావాలి అనిపించలేదు అని ఆమె కళ్ళ నీళ్లు తుడుచుకుంటుంటే ఆమె పక్కకి అభి వచ్చి కూర్చున్నాడు. హారిక, ఓ మీరు ఇక్కడే ఉన్నారా? నా కడుపులో పెరుగుతున్న బిడ్డ నాకే తెలియకుండా మీ ఆవిడకి తెలియటం చాలా గొప్ప విషయం అని ఎటకారంగా అన్నది. అభి, సారికని ఏమీ అనకు, తను చాలా మంచిది. కానీ మంచి వాళ్లకు కూడా భగవంతుడు శిక్ష ఎందుకు వేశాడో నాకైతే తెలియదు. తన పాకెట్లో తాలిబొట్టు తాడు మార్నింగ్ వేసుకున్నాడు కదా పాకెట్లో, అది ఆ రోజు బలవంతంగా కట్టి ఎలా తీసుకుని వచ్చాడో ఇప్పటికీ అలాగే పసుపు దారంతో ఉంది. ఇప్పుడు దానికి గోల్డ్ చైన్ పెట్టి ఆ చైన్ హారిక మెడలో వేస్తూ, కడుపులో బిడ్డను ఉంచుకోవాలి అనుకున్నప్పుడు మెడలో ఇది కంపల్సరీ, ఇప్పుడు నిన్నేమీ బలవంతంగా తీసుకువెళ్ళను, నువ్వేమీ కంగారు పడకు అంటూ ఆమె కాళ్ళు పైన పెట్టుకుని కూర్చుందేమో అభి తన జేబులో మెట్టెలు బాక్స్ తీసి హారిక పాదాలు పట్టుకుని వాటిని తొడుగుతుంటే హారిక వద్దు అని చెప్పలేకపోయింది. అలా అభి కాళ్లకు మెట్టెలు కూడా అభి హారిక కాళ్లకు మెట్టెలు కూడా తొడిగి ఒకసారి గుడిలోకి వెళ్దాం రా అన్నాడు. హారిక, నా జీవితం ఏమంత గొప్పగా తీర్చిదిద్దాడు అని దండం పెట్టుకోను అవసరం లేదు అంటుంటే అభి, మరెందుకు వచ్చావే ఇక్కడికి, ఏ పబ్బు కన్నా వెళ్ళకపోయావా, ప్రశాంతత కోసమేకా వచ్చింది అంటూ గట్టిగా చెయ్యి పట్టి లాగేశాడు. గుడిలో అందరూ వాళ్ళకేసి చూస్తున్నారు అని సైలెంట్గా ఇద్దరు కాళ్ళు చేతులు కడుక్కుని నెత్తి మీద నీళ్లు చల్లుకొని గుడిలోకి వెళ్ళి పూజారికి అభి గట్టిగా దక్షిణ ఇచ్చి, నా బిడ్డకు ఆయురారోగ్యాలు ఉండాలని పూజ చెయ్యండి అమ్మవారి పేరు మీద అన్నాడు. హారిక, అదేంటి మీ గోత్రనామాలతో చేపిస్తే మీ బిడ్డ అని అమ్మవారికి తెలుస్తుంది, ఊరకనే చేపియమంటే ఎలా చేపిస్తారు అంటుంటే పూజారికి అంతా తెలుసు కనుక సైలెంట్గా వెళ్ళిపోయాడు. హారిక ఆ మాట అననైతే అన్నది.
అభిని చూస్తుంటే అభి గుడిలో ఉన్నాము ప్రశాంతంగా ఉండాలని పాపం తనకు తాను చాలా అంటే చాలా కంట్రోల్గా ఉంటున్నాడు. అది హారిక కోసం ఇంకా కంట్రోల్గా ఉంటున్నాడు. అలా గోత్రనామాలు అనగానే అతని గుండె వెయ్యి ముక్కలైనది. ఆ గుండెలో ఉన్న మంట అతని ముఖంలో కనిపిస్తుంటే హారిక దెబ్బకు సైలెంట్ అయింది. హారిక అభి కూల్గా ఉన్నంతసేపు బడాయి మాటలు మాట్లాడుతుంది, కానీ అతని కోపాన్ని చూస్తే హారికకు చుచ్చు పడిపోతుంది. హారిక ఇక అప్పటి నుంచి పూజ అయిపోయి బయటికి వచ్చే వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అభి కారు డోరు తీస్తుంటే హారిక, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంది. అభి, నిన్ను నేనేమి ఎత్తుకుని పోను, తమరు నాతో వస్తాను అన్నప్పుడే తీసుకువెళ్తాను. నేనైతే నీ పొగరు అణిచేవాడినే కానీ నా పెళ్ళాం ముందే అది నా రెండో పెళ్ళాన్ని బలవంతంగా తెస్తే ఊరుకోను అన్నది అని కోపంగా, నువ్వు వెళ్తాను అన్న చోటుకే తీసుకెళ్తాను కూర్చో అని కాస్త గట్టిగా గదమాయించాడు. హారిక సైలెంట్గా ఫ్రంట్ సీట్లో కూర్చుంది. అభి డ్రైవ్ చేస్తూ రఘుపతి గారి ఇంటి వైపు కారు ప్రయాణం చేస్తుంది. హారికకి ఏమో ఏమీ అర్థం కావటం లేదు. తొంభై రోజులు నరకమంటే అతనే చూపించాడు. ఇప్పుడు ఆమె కోసం అతను పడుతున్న తపన ఆమె మనసుకు అర్థమైనా అదంతా బిడ్డ కోసమే కానీ నా కోసం కాదు అనే ఒక ఆవేదన, బాధ అలా ఆలోచిస్తూ సీటుకు తలపెట్టి కళ్ళు మూసింది. అభి ఒక ప్రశాంతమైన చోటు కారు ఆపగానే హారిక కళ్ళు తెరిచే వరకు అభి శ్వాస ఆమెను తగులుతూ కళ్ళు తెరిస్తే ఆమె మీదికి మొత్తంగా బెండయి ఉన్నాడు. ఆమె సీటు కూడా చాలా డౌన్ అయింది. హారిక మనసులో వీడేంటి అని చుట్టూ చూద్దాం అనుకున్నా ఏమీ కనిపించలా. ఎందుకంటే సీటు చాలా డౌన్ అవ్వటం. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు, కారు ఎందుకు ఆపాడు, నన్ను ఏం చేస్తాడు అని అతని చేతులు ఆమె నడుం వంపుల్లో నాట్యం చేస్తుంటే అతని శ్వాస ఆమె గుండెపై తగులుతుంది. హారిక ఎంత లేద్దామన్నా లేవటానికి కూడా వీలు కాకుండా ఒక్క సీటులోనే అభి మొత్తంగా చేరిపోయి మెల్లిగా ఆమె మెడవంపుల్లో అతని తల పెట్టేసి గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఇద్దరి మధ్య గాలి కూడా రాదు. కానీ ఏసీ ఆన్లో ఉండటం వల్ల అంత ఒత్తిడి కూడా కాస్త ఊపిరి అందుతున్నట్టు అనిపించింది. అభి, పొట్టి సారీనే, నిన్ను నేను అలా చేశాను అని నువ్వు చాలా బాధపడుతున్నావు. ప్రామిస్గా చెప్తున్నా, లైఫ్లో నేను కూడా ఫస్ట్ టైం అది నీ దగ్గరే. నాకు కోపం ఎక్కువే కానీ అలా ఎప్పుడూ చూపించలేదు. అలా ఎందుకు చూపించాను అంటే నీపై మొదట కోపంతోటే తాళి కట్టాను.
నిన్నింటికి తీసుకుని వచ్చి అలా చేస్తుంటే నువ్వు తీసుకునే పెయిన్కి నేను కూడా తప్పు చేస్తున్నానేమో అని ఏదో మూల అనిపించింది. కానీ సారికాకి అలా అయ్యాక దాంపత్య జీవితానికి చాలా దూరంగా ఉన్నాను. అదేంటో తెలియదు, నిన్ను టచ్ చేశాక ఒకవైపు కోపం, ఒకవైపు నీ టచ్కి నా బాడీలో ఎలా చెప్పను, ఇప్పుడు నా బాడీ టెంపరేచర్ చూడు ఎలా ఉందో, అలా నీ టచ్ తగలగానే నాకు నేను కోల్పోయాను. అందులో కోపంలో కూడా నీకు ఎక్కువ ఎడిట్ అయిపోతున్నానేమో అని కోపంతో డ్రగ్ తీసుకున్నాను. ఇక నువ్వు అప్పుడప్పుడు తిట్టే తిట్లు నాలో ఇంకా పిచ్చిని రేపాయి. అయినా నీకు పెయిన్ ఇచ్చాను కానీ నా స్పృహలో నేనైతే లేనే, నేనుండైతే ఇవ్వలేదు, అర్థం చేసుకోవే ఇప్పుడు కూడా అని ఆమె చెయ్యి అతని మీద వేసుకుంటూ, ఈ క్షణం కూడా నీ దగ్గర రాక్షసుల్లాగానే ఉండాలనిపిస్తుంది. కానీ నాకు నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో ఎలా చెప్పను, నీకు కూడా అర్థమవుతుంది కదా అంటూ ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే, అసలే ఒకే సీట్లో ఇద్దరు గాలి కూడా జొరబడనట్టుగా ఎవరు పైన ఉన్నారో ఎవరు కింద ఉన్నారో తెలియని టైట్లు హగ్గులో ఉన్నారు. అలా అభి చేస్తుంటే అతని వీక్నెస్ ఇది అని చెప్తే వీక్నెస్ కూడా రాక్షసంగా ఉంటుందా అనేది ఆమెకి ఏమీ అర్థం కాక అభి చేస్తున్న మాయకు తన బాడీ ఎక్కడ వీక్ అయిపోతుందో అని అభిని జరుపుతూ, అప్పుడంటే కోపం ఉంది, ఇప్పుడు లేదు కదా, ఇక నన్ను వదిలేయండి. మీరు ఆ తొంభై రోజులు ఇచ్చిన పెయిన్కి సారీ చెప్పారు, రీజన్ చెప్పారు. ఇప్పుడు అదే పట్టుకొని నేనేమి నీపై రివెంజ్ తీసుకోవటం లేదు, కానీ మీ మీద నాకు వన్ పర్సెంట్ కూడా ఫీల్ లేదు, లవ్ లేదు అని కోపంగా అన్నది. అభి హారిక ఎంత కంట్రోల్ అవుతూ చెప్తుందో అర్థమవుతుంది. మనసులో మహా మొండిది అనుకుంటూ తన సీట్లో తాను కూర్చుని సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఫస్ట్ టైం అభి రఘుపతి ఇంటి వైపు రావటం కూడా. ఆ ఇల్లు చూసి అసహనంగా హారిక చేతులు పట్టుకొని, పొట్టి దునియాలో ఎక్కడో ఒక చోట ఉండవచ్చు కదా, ఇక్కడే ఉండాలనేముంది, నేను ఈ ఏరియాకి రావటం ఇదే ఫస్ట్ టైం, అది కూడా నీకోసం అంటుంటే హారిక అభి చేతులు విసిరు కొడుతూ, నా కోసం అనకండి, నీ బిడ్డ కోసం అనండి, నా ఇష్టం వచ్చిన చోటు నేనుంటాను, లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అంటూ వెళ్ళిపోతుంటే అభి ఏ పొట్టి ఇదిగో అంటూ తాను హాస్పిటల్లో రిపోర్ట్స్ మెడిసిన్ ఏవి తీసుకోకుండా వస్తే అభి అన్నీ తీసుకుని వచ్చి, మెడిసిన్స్ జాగ్రత్తగా జాగ్రత్తగా యూజ్ చేయి, నైట్ ఒకవేళ నేను గుర్తొస్తే ఫోన్ చేయి, ఈసారి అలా కాకుండా ప్రేమగా నీకు ఇష్టంగా నరకంగా కాకుండా స్వర్గం చూపిస్తానే అంటుంటే.
హారిక కోపంగా నాకేం అవసరం లేదు అంటూ వెళ్ళిపోయింది. అభి, ఇది నన్ను రాక్షసుడు అంటుంది కానీ ఇదే పొట్టి రాక్షసి. ఇందాక కారులో అలా ఏ పని కాకుండా ఉండాలి అంటే అది ఎంత నరకం అనుభవించేవాడికి తెలుస్తుంది. అయినా దీని బాడీలో ఏదో మ్యాగ్నెట్ ఉంది. సంసార సరిగమలు రుచులు తెలియని వాడు బ్రహ్మచారిలా ఉంటాడు. తెలిసి కూడా నేను బ్రహ్మచారిలా ఉండాలి అని ఎంత నిక్కచ్చిగా తపస్సు చేసుకుంటా ఉంటుంటే రంభా ఊర్వశి మేనకలు ఏం సరిపోతారు? ఇది చూసే చూపుకి, దాని టచ్కి, అది తిట్లే తిట్లకి తపనంతా నా తపసంతా ఏ గంగలో కలిసిపోయిందో. సంసార సరిగమలు రుచులు ఇదే ఎక్కువ తిట్టి తిట్టి నేర్పిస్తుంది. ఒసే పొట్టి రాక్షసి, ఎప్పుడు పిలుస్తావే, ఎప్పుడు నీ అందాల విందుని కొసరి కొసరి వడ్డిస్తావే అని హారిక ఇంట్లోకి వెళ్ళేదాకా చూసి వెళ్ళిపోయాడు. హారిక ఇంట్లోకి వస్తుంటే కైలాస్, వాడెందుకు వచ్చాడు ఆ ఇక్కడికి అని కోపంగా అన్నాడు. హారిక, అదేంటి సార్ మీరు ఆఫీసు ఆ సార్కే కదా అమ్మింది అంటుంటే కైలాస్, అది నాకు తెలుసు, ఇక్కడికెందుకు వచ్చాడు, నువ్వెందుకు అతని కారులో వచ్చావు అన్నాడు. హారిక, మీ కారులో వచ్చాను ఎలానో అతని కారులో అలాగే వచ్చాను అంటూ వెళ్ళిపోతుంటే రఘుపతి కొడుకు ఏంటి హారికపై పెత్తనం చేస్తున్నాడు అని ఆలోచిస్తా హారికకి ఎదురొచ్చి ఏంటమ్మా అవి అన్నాడు. హారికకి ఏం చెప్పాలో తెలియదు. అయినా ఇప్పుడు దాచిన ముందు ముందు అయితే ముందైనా తెలుస్తుంది కదా, నేను బయట ఎక్కడ ఉన్నా ఆ రాక్షసుడు నన్ను టచ్ చేసి టచ్ చేసి చంపుతాడు. కనీసం ఇక్కడ ప్రశాంతంగా అయినా పడుకుంటాను. ఎలాగో ఉదయం రఘుపతి గారు ప్రవల్లిక పెళ్లి వరకు ఉండమన్నాడు కదా, తర్వాత చూద్దాం అన్నట్టు ఆ రిపోర్ట్లు రఘుపతి చేతిలో పెట్టి నేను ఫ్రెష్ అవుతాను అంకుల్ అంటూ వెళ్ళిపోయింది. రఘుపతి రిపోర్ట్లు చూసి హారిక ప్రెగ్నెంట్ అని అసలు ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కాక, అందులో ఇప్పుడు అవినాష్ తన ఇంటి ముందుకు వచ్చాడు అని, వాడు కొడుకు నా ఇంట్లో అని అసలు అతను ఎక్కడ లేని ఆనందం. అతని పెద్ద కొడుకుగా అభి ఇంట్లో ఉంటే ఈ ఆనందం ఇంటిల్లి బాధలు ఎంతలా పంచుకునేవారు. వారసులు వస్తున్నారు అంటే, కొడుకు తండ్రి అవుతున్నాడు అంటే ఏ తండ్రికి ఆనందం ఉండదు. అలాంటి ఆనందంలో రఘుపతి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా డైలీ ఇస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.